అందరికీ నమస్కారం. వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి సాధారణంగా వచ్చే ఆలోచన ఏంటంటే, అంటే ప్రతి సంవత్సరంలాగానే లేదు గత సంవత్సరంలాగానే ఇప్పుడు కూడా అనేక రకాల కష్టాలతో కూడుకుని ఉంటున్నామా, లేక ఈ సంవత్సరం నుంచైనా మన భవిష్యత్తు బాగుంటుంది అనుకున్న పనులు అవుతూ ఉంటాయా, ఇలాంటి ఆలోచనలు. సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామా, లేదు వ్యాపారం ప్రారంభించాలి, లేదు వివాహాలు కావాలి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుందా అని ఆలోచన రావడం సహజం. కాబట్టి మన ఈ ప్రేక్షకులందరికీ కూడాను ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం కూడాను జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడాను అన్ని రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాము. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విషయానికి వస్తే అసలు వీరు కూడాను వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. వీళ్ళకి వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే, వృశ్చిక రాశి వాళ్ళది మనం పడ్డ శ్రమ మామూలుగానే ఫలితాన్ని ఇస్తుంది. మనం ఎంత శ్రమ పడ్డా సరే మామూలు ఫలితాన్నే ఇస్తుంది, అంతకుమించి ఏమీ లేదు అని ఆలోచన ధోరణి వీళ్ళకు ఉంటుంది. కాకపోతే ఆ ఆలోచన ధోరణిని పూర్తిగా సమసిపోయి అసలు నేను ఆలోచించింది ఏంది, జరిగింది ఏంది అనే తీరుగా ఈ రాశి వారికి ఉంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడాను. అసలు నేను ఆలోచించిన దానికి జరిగిన దానికి ఏమాత్రమూ పొంతం లేదు అనేంత బాగుంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి బాగుంది. వ్యవసాయ రంగంలో కూడా చాలా మంచి మార్పులు వస్తాయి. కాకపోతే వీళ్ళకి వ్యవసాయ రంగంలో ఏమవుతుంది అంటే, పంట చేతికి వచ్చే సమయానికి అకారణంగా వర్షాలు పడటము, లేదు ఏదైనా పురుగు బూచి చేరి పంటను నాశనం చేయటము కొంత కనపడుతున్నప్పటికీ దాన్ని కాస్త అధిగమించి ముందుకు వెళ్ళేది కనపడుతుంది. అయ్యో నోటికి వచ్చింది పోతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా బాధపడుతున్నంతలోనే ఆ మబ్బు చెదిరిపోయి వర్షం పడట్లేదు, అమ్మ నా పంట సేఫ్ అని అనుకోవడము. పురుగు ఒక దగ్గర ఏదో ఒక చెట్టు కనపడంగానే మొత్తం చెట్లకు కనప వచ్చింది అనేంత భయపడుతూ ఉంటారు. కానీ ఆ కరెక్ట్ సమయానికి సరైన మందు కొట్టి ఆ పంటను వీళ్ళు చేజెక్కించుకునేది కనపడుతుంది. అంటే నిరుత్సాహంలో ఉంటూనే ఉత్సాహాన్ని తెచ్చుకుంటారు. అనుకోకుండా ఉత్సాహం వచ్చేస్తుంది వ్యవసాయ రంగం వారికి. అంత బాగుంది వ్యవసాయ రంగం వారికి.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా చాలా బాగుంది. వీరు శ్రమ పడుతూ ఉంటారు, కానీ అంతకు మంచి ఫలితం వస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మనం పడ్డ శ్రమ ఏంటి, వచ్చిన ఫలితం ఏంటి అన్నంత మంచిగా ఉంటుంది. అంటే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్పేది. ఇక్కడ పడ్డ శ్రమ ఏంటి, వచ్చింది ఏంటి అనగానే కొంతమంది ఎట్లా తీసుకుంటారు అంటే చెడు ఫలితం వస్తుంది, చెడుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వీళ్ళకి రివర్స్ అవుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. మనం పడ్డది కొద్దిగే కానీ మంచి ఫలితం వచ్చింది అనుకుంటారు. అందుకని ఎక్కువ కష్టపడ్డారనుకోండి ఇంకెక్కువ మంచి ఫలితం వస్తుంది కదా. ఇప్పుడు వంద మార్కులు రావాలి, మీరు ఒక ఇరవై మార్కుల మందమే కష్టపడ్డారు, అరవై మార్కులు వచ్చినాయి. అరవై మార్కుల మందం కష్టపడితే వంద మార్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాస్త శ్రమ పడండి, మీకు మంచి మార్కులు మీ పేపర్లో చూస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థులు శ్రమ పడుతూ ఉండండి, మీకు అనుకున్న దానికంటే మంచి మార్కులు సాధిస్తారు. ఇక రాజకీయ రంగము, రాజకీయ రంగానికి వస్తే వీరు కూడాను అంతే. ఈ రాజకీయ రంగం వారికి నర నరఘోష బాగా కనపడుతుంది. ఎందుకంటే మొదటి నుంచి వీరు దూసుకుపోతూ ఉంటారు. కాబట్టి వీరిని ఎప్పుడూ కూడా వీరి మీద దృష్టి ఎట్లుంటుందంటే వీళ్ళు పైకి వచ్చారు, అమ్మ వీళ్ళు ఎదుగుతారో ఏమో, నా రాజకీయ రంగం పరిస్థితి పడిపోతుందో ఏమో అని ప్రత్యర్థుల యొక్క చూపు ఎప్పుడూ కూడా వీళ్ళ మీద ఉండి వీళ్ళకి కాస్త నరదృష్టి కనపడుతూ ఉంది. అంత బాగుంటుంది. కాకపోతే ఆ నరదృష్టి నుంచి కాస్త తప్పించుకోండి, దానివల్ల మీకు హాయిగా ఉంటుంది. ఈ రాశివారు శివాభిషేకం ఎక్కువగా చేస్తూ ఉండండి. ఎందుకు శివాభిషేకం చేయమన్నాను అంటే శివుడు లయకారకుడు. అంటే మనకి ఎక్కడ ఏ మూల నుంచి చిన్న చిన్న కష్టములు వచ్చినా ఆ అభిషేకం ద్వారా ఆ మనకు తెలియకుండా వచ్చే కష్టాన్ని ఆ శివుడు స్వీకరించి మన ముందు విజయాన్ని పెడతాడు. కాబట్టి శివుడు లయకారకుడు. ఆయన మనకు వచ్చిన కష్టాలన్నీ ఆయన లయం చేసుకొని మన చక్కటి ఆనందాన్ని మనం మనకు చూపిస్తూ ఉంటాడు. అందుకని శివాభిషేకం చేసుకుంటూ ఉండండి. ఈ రాశి వారికి ఒక రకంగా చెప్పాలి అంటే అన్ని రంగాల వారికి బాగుంది. రియల్ ఎస్టేట్ రంగాన్ని చూసుకుంటే వీరికి కూడా అంతా బాగానే ఉంది. ఎక్కడా కూడా ఇబ్బంది పడే అవకాశం కనపడట్లేదు. వ్యాపారస్తులు వ్యాపారస్తులు కూడా పెట్టిన పెట్టుబడి వచ్చింది అనుకునే లోపే పోతుందేమో అనే ఒక చిన్న ఆందోళన కలుగుతుంది. కానీ దాని నుంచి అనుకోకుండా బయటపడతారు. అంటే ఈ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైన మిరాకిల్ జరుగుతుంది.
ఒక రకమైన చిన్న మిరాకిల్ జరుగుతుంది. ఏంటి అనుకునే లోపే, అంటే తక్కువ కష్టపడితే ఎక్కువ ఫలితం వస్తుంది కాబట్టి ఎక్కువ కష్టపడదాం అనే ఆలోచన ఒకటి కనపడుతూ ఉంది. అలానే చెయ్యండి, ఇంకా మంచిది. కాకపోతే ఇంత తక్కువ పెట్టుబడికి నాకు ఇంత లాభం వచ్చిందని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఇంత బాగుంటుంది అనుకోలేదు, నా పంట పోతుంది అనుకున్న సమయానికి భలే మంచి చేతికొచ్చింది, ఇటువంటి ఆలోచనతో మిరాకిల్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ధోరణిలో ఈ రాశివారు ఉంటారు. కానీ కొంత విర్రవీగేతనం కనపడుతూ ఉంది. దాన్ని కాస్త తగ్గించుకుంటే ఈ రాశి వారికి బాగుంటుంది. అకారణంగా గొడవలకు వెళ్ళేది కూడా కనపడుతూ ఉంది ఈ రాశి వారికి. అంటే వీరికున్న హోదా, వీరికున్న డబ్బు, వీరికున్న పేరు ప్రతిష్టలు కావచ్చు, ఇక ఏదైనా కావచ్చు, వీరు నేను కష్టపడుతున్నాగా ముందుకొస్తా, వాడిని ఏదైనా చేయొచ్చు, నేను బాగా చదువుతున్నాగా నాకు బాగా ర్యాంక్ వచ్చింది, వాడంతా వాళ్ళ లెక్కంతా, ఈ విధమైన పోకడలు పోయే అవకాశం ఉంది. అకారణంగా గొడవలకు వెళ్తారు. దాన్ని మీరు తగ్గించుకోండి. అన్ని రంగాల వారు కూడాను ఈ రాశి వారికి ఈ సంవత్సరం అకారణంగా గొడవలు కనపడుతున్నాయి. కాబట్టి అదొక్కటి తగ్గించుకోండి. ఇంట్లో మాత్రం మీరు ఒక రకంగా చెప్పాలి అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారుగా, ఇంట ఆల్రెడీ గెలుస్తారు, ఇంకా రచ్చ మీద కూడా గెలుస్తూనే ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఓవరాల్గా చెప్పాలి అంటే అన్నిటా బాగుంది. కాస్త కోపాన్ని తగ్గించుకొని, అంటే విర్రవీగేతనాన్ని, అకారణంగా గొడవల జోలికి పోకుండా జాగ్రత్త వహించినట్లయితే మీకు పట్టిందల్లా బంగారం అన్నట్లుంటుంది. మీరు ఏ సలహా ఇచ్చినా కానీ మీ సలహాని తీసుకొని మీ ప్రత్యర్థులు కూడాను ఉపశమనం పొందేంత బాగుంటుంది. ఇటు రాజకీయ పరంగా కావచ్చు, అన్ని రంగాల వారిగా చెప్తున్నాను. మీకు ఎవరైనా శత్రువుకి మీరు ఇచ్చిన సలహా ఏదైనా ఉపయోగపడితే వాళ్ళు మంచి లాభాన్ని పొంది మిమ్మల్ని కాస్త మీకు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అంటే నేను చెప్పే విధానం ఏంటంటే అంత మంచి పోకడ మీలో కనపడుతూ ఉంది ఈ రాశిలో. అంటే ఇటు మన వాళ్ళే అని కాకుండా ఏమోలే వాడు ఏదో వాడి కర్మ బాగలేకుండా నా కర్మ బాగలేకుండా నా నన్ను శత్రువు అనుకున్నాడు, కానీ వాడికి మంచి జరిగితే అంతకంటే కావాల్సింది ఏముంది, ఇకనైనా వాడు బుద్ధి తెచ్చుకొని మంచిగుంటాడు అనేటువంటి ఆలోచన ఈ రాశి వాళ్ళల్లో కనపడుతుంది. కాబట్టి ఆ విధంగా నిజంగా అది మంచి ఆలోచన. ఆ విధంగా ఆలోచిస్తూ మీరు కొంత శ్రమ పడుతూ ముందుకు వెళ్ళినట్లయితే విజయాన్ని మీరు వద్దన్నా కానీ వద్దురా బాబు నాకు ఈ విజయం చాలు, మరీ ఎక్కువైతే ఇంకా నేను ఇంకెక్కువ ఇబ్బంది పడతానేమో అనిపించేంత మంచి విజయాన్ని మీరు సవిచూస్తారు. కాబట్టి అన్ని రకాలుగా బాగుంది కాబట్టి మీరు చక్కగా ముందుకెళ్ళండి. ఆదిత్యాది నవగ్రహాల పూజలు అవి చేయించుకోండి. ఈ నవగ్రహ పూజల వల్ల మీకు ఇంకాస్త అండదండలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి నవగ్రహాలకు సంబంధించిన జపాదులు, పూజలు, హోమాలు కూడా చేయించుకున్నట్లయితే ఆ గ్రహాలు కూడా ఇంకా మీకు అనుకూలంగా ఉండి ఇంకాస్త ముందుకు వెళ్ళేది కనపడుతుంది. ఆ విధంగా ఉండి అందరూ కూడా సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.